రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ ద్వారా నాణ్యత కలిగిన అధిక దిగుబడినిచ్చే విత్తనాలు తయారు చేసి రైతులకు అందుబాటులోకి తేవాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సూచించారు. ప్రైవేట్ కంపెనీలకు ధీటుగా విత్తనాభివృద్ధి సంస్థ విత్తనాలను ఉత్పత్తి చేయాలన్నారు. సీజన్కు ముందే రైతు సాగు చేసే విస్తీర్ణాన్ని అంచనా వేసి అందుకు అనుగుణంగా విత్తనాలను కొనుగోలు చేయాలని కోరారు. రైతుల విత్తనాభివృద్ధి సంస్థ తయారు చేసే విత్తనాలనే కొనుగోలు చేసేలా నమ్మకం కల్పించాలని, అందుకోసం ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని సచివాలయంలో నిర్వహించిన సమీక్షలో మంత్రి తుమ్మల ఆదేశించారు. కొన్ని జిల్లాల్లో ఆయిల్ పామ్ సాగు విస్తీర్ణం ఆశించిన స్థాయిలో లేదని వెంటనే అక్కడి పామాయిల్ కంపెనీల జోన్లు రద్దు చేసి ఆసక్తి కలిగిన ఇతర కంపెనీలకు ఇవ్వాలని తుమ్మల సూచించారు. కేటాయించిన లక్ష్యాలు చేరుకోకపోవడంతో కరీంనగర్, ఆసిఫాబాద్, వరంగల్, హనుమకొండ జిల్లాల్లో ప్రైవేట్ ఆయిల్ పామ్ కంపెనీలకు జోన్లను ఇప్పటికే రద్దు, వాటిని ఆయిల్ ఫెడ్ సంస్థకు అప్పగించినట్లు గుర్తు చేశారు. Lakshyam చేరుకోవడంలో ఆయిల్ ఫెడ్ విఫలమైతే ఆ సంస్థకు సంబంధించిన జోన్లు రద్దు చేస్తామని మంత్రి తుమ్మల తెలిపారు.